ఎంత దూరం నుంచి వచ్చినామో మొత్తం జనాలు వెనక పక్క బ్యాక్ సైడ్ అంతా ఎటు చూసినా front side back side lighting అయితే మామూలు లేదు. లైట్ సెట్టింగ్స్ అదరగొట్టేశారు కోడూరు అంతా. ఎక్కడ చూసా మెయిన్ రోడ్డు మీద కానీ ఇలా ఎంట్రన్స్ దగ్గర అంతా చూడొచ్చు. చల్లగా వస్తుంది. క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. క్యూ లైన్లో వెయిట్ చేస్తాం అనమాట. అందరూ కొద్ది కొద్దిగా మూవ్ అవుతుంది లైన్ అయితే. చూడండి ఫ్యాన్లు కూలర్స్ అయితే పెట్టారు మొత్తం అక్కడక్కడ. సూపర్ చల్లగా ఉంది. Hello viewers, welcome back to our channel Venkatesh Raj journey.
వస్తున్నాను.
So ఇవాళ కోడూరు జాతర అయితే జరుగుతుంది, గంగమ్మ జాతర. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి జాతర ఏ విధంగా జరుగుతుందని అయితే. హలో కాదు, hello viewers, welcome back to our channel అన్నారు. చూడండి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయినాము. టైం అయితే ఎగ్జాక్ట్గా 10 అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే జనాలు తక్కువగా ఉంటారు అనేది జాతర దగ్గరికి వెళ్తున్నాము ఫ్యామిలీతో. సో మొత్తం కోడూరు అయితే చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం లైటింగ్స్ విద్యుత్ దీపాలతో వెలిగిపోతుంది అనమాట కోడూరు. సో ఆఫ్టర్నూన్ టైంలో ఫుల్ వేడి, సమ్మర్ టైం కదా. సో అందుకని ఈవినింగ్ టైంలో అయితే వెళ్తున్నాము. అది కొద్దిగా జనాలు తక్కువ ఉంటారు. విలేజెస్ వాళ్ళంతా మార్నింగ్ దర్శనం చేసుకొని ఆఫ్టర్నూన్ అలా వెళ్ళిపోయింటారు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో అయితే, ఈ టైంలో కూడా చూడండి రోడ్ల మీద ఎంతమంది వెళ్తున్నారు దర్శనానికి. నాకు తెలిసి ఫుల్గానే ఉంటారు అనుకుంటా. చూద్దాం వెళ్ళి ఏ విధంగా ఉంటారని అయితే. చూడండి ఇంకా వెళ్తానే ఉన్నారు. సో ఈవినింగ్ టైం కూడా తక్కువ ఏం లేరనమాట. చూడండి జనాలు అయితే బీభత్సంగా పోతారు. ఈ క్రౌడ్లో తొక్కేస్తారబ్బా. లైటింగ్ అయితే చూడండి ఏ విధంగా ఉండదు, విద్యుత్ దీపాలు కోడూరు మొత్తం ఫుల్ కలర్ఫుల్ లైట్స్తో వెలిగిపోతుంది మా కోడూరు. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలా కంటెంట్ అయితే చేయడానికి ప్రయత్నిస్తున్నాను. యాక్సిడెంట్ తర్వాత స్లోగా అయితే స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ యూట్యూబ్. సో ఇదనమాట ఒక ఎంట్రన్స్. ఇక్కడైతే చూడండి జనాలు ఏ విధంగా ఉన్నారో, ఆటోలు మొత్తము. మనం అటు నుంచి వస్తాము, మొత్తం కవర్ చేస్తాం అనమాట ఎలా ఉందని అయితే. చూడండి బొమ్మలు అమ్మే వాళ్ళు అంతా కోడూరులో టోల్గేట్ దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే అవుతుంది అనమాట. రోడ్ల మీద అయితే చూడండి, నేషనల్ హైవే ఇది. మళ్ళీ నేషనల్ హైవేలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. రోడ్లు దాటుకునే వాళ్ళు, ఆటోలు చూడండి ఆటోస్.
అయితే వెళ్తున్నాం అనమాట లోపలికి. రకరకాల స్వీట్లు, బాదం మిల్క్ బండ్లు, మొత్తం ఎంట్రన్స్ చూడండి. అయ్యా నలిపేస్తారు నాయన. మొత్తం ఎగ్జిబిషన్ నడుస్తుంది, చిన్న ఎగ్జిబిషన్. పొలం బస్సు, రంగుల రకాలు, యా జనాలు మామూలుగా లేరు. ఓకే, ఎంత దూరం నుంచి వచ్చినావా, మొత్తం జనాలు వెనక పక్క బ్యాక్ సైడ్ అంతా, ఎటు చూసినా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఈ జనాలు మొత్తం వస్తూ ఉంటే చెమటలు కారిపోతున్నాయి, ఒక పక్క చెవులు బయలుపోతున్నాయి, అందరూ పీకలు పీకలు ఊపుతూ ఉంటే. కోడూరు జాతర మామూలుగా లేదా. ఎటు చూసినా షాపులు, లెఫ్ట్ రైట్, కొనేవాళ్ళు కొంటూ ఉంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు చూడండి క్రౌడ్ అక్కడక్కడే ఉంది. మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఇలా మార్కెట్ సందు దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇది మార్కెట్ సందు, ఇది రెడ్డేపల్లికి పోయే దారి. లైటింగ్ అయితే మామూలు లేదు, లైట్ సెట్టింగ్స్ అదరగొట్టేశారు కోడూరు అంతా. ఎక్కడ చూసా మెయిన్ రోడ్ మీద కానీ ఇలా ఎంట్రన్స్ దగ్గర అంతా చూడొచ్చు. ఇది ఎంట్రన్స్. ఇంకా కొద్ది దూరం వెళ్ళామంటే క్యూ లైన్ స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడ చూసినా ఫుల్ జనాలే, చల్లగా వస్తుంది. క్యూ లైన్ లోకి అయితే వచ్చేసాము. క్యూ లైన్ లో వెయిట్ చేస్తాం అనమాట. అందరూ కొద్ది కొద్దిగా మూవ్ అవుతుంది లైన్ అయితే, పర్లే బాగానే మూవ్ అవుతున్నారు. తిరుమలలో ఎవరు లేదనమాట. చూడండి ఫ్యాన్లు, కూలర్స్ అయితే పెట్టారు మొత్తం అక్కడక్కడ. సూపర్ చల్లగా ఉంది, వేడిగా ఏమనిపించట్లా. సమ్మర్ అయినా కానీ సుమారు కూలర్లు పెట్టడము ప్లస్ అది కాకుండా 10 అవుతుంది నైట్ టైము, సో అందుకే చల్లగా అయితే ఉందన్నమాట. క్యూ లైన్ అయితే చూడొచ్చు ఎంత పొడుగు ఉందో లైన్ అయితే. లైన్లో చిన్నగా మూవ్ అవుతున్నాం అందరం. క్యూ లైన్లో ఒక 10 to 15 minutes అయితే పట్టిందనమాట గుడి దగ్గరికి రావడానికి. సో వేపాకుతో పూల డెకరేషన్తో సూపర్గా అయితే చేస్తున్నారు, చూడొచ్చు. దగ్గరికి అయితే వచ్చేసాము. అది కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు అనేది లోపల చూపిస్తాను చూడండి ఏ విధంగా డెకరేషన్ చేస్తున్నారు అంతా.
Thank you brother. So brother అయితే వాటర్ ప్యాకెట్లు కూడా ఇస్తామన్నమాట ఇక్కడ, ఏమన్నా డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ తాగడానికి. బ్యాక్ సైడ్ ఉండు. క్యూ లైన్లో మూవ్ అవుతున్నాము, బాగానే మూవ్ అవుతుంది క్యూ. రాను రాను కొద్దిగా కంజెస్టెడ్ అయిపోయింది క్యూ అనేది. ఫస్ట్ అయితే ఇద్దరు ఇద్దరు వచ్చే విధంగా ఉంది, ఇప్పుడు ఒక్కొక్కరు పోయే విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు, గేట్స్ అయితే పెట్టున్నారు ఒక్కొక్కరు పోవడానికి. ఏదైతే వాటర్ ప్యాకెట్ కావాలి నీకు తీసిస్తా ఉండా. చూడొచ్చు అక్కడైతే జనాలు. అది ఎగ్జిట్ పాయింట్, దర్శనం చేసుకొని అమ్మవారిని చూసి బయట రావడానికి. లైటింగ్స్ అయితే అదరగొట్టేశారబ్బా, ఎక్కడ చూసాయని లైటింగ్స్. అటుపక్క ఎంట్రన్స్ అది, అదంతా బాణాసంచా చేస్తున్నారు. సో ఇటు పక్క కూడా వస్తున్నారు జనాలు, రెండు పక్కల నుంచి క్యూ అనమాట, ఇటు బ్యాక్ సైడ్ ఇటు సైడ్ నుంచి. సో మొత్తం అందరిని ఇక్కడైతే కలిపేశారు. చిన్నపిల్లల్ని ఇచ్చినామంటే ఆశీర్వదిస్తారు అనమాట. అక్కడ అమ్మవారి ఆశీర్వాదం ఇచ్చి ఆశీర్వాదం ఇప్పించి ఇస్తారు. చూడండి, చిన్నపిల్లల్ని ఇచ్చామంటే అమ్మవారిని అట తాకిచ్చిస్తారు. చూడొచ్చు అమ్మవారిని అయితే చూడండి, ఎంత కష్టపడి అయితే వీడియో తీస్తామో. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అమ్మ తల్లి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, ఆశీర్వదించమ్మా. వేత వచ్చేసింది చూడండి, అందరూ చిన్నపిల్లల్ని ఇచ్చి అమ్మవారిని తాకిచ్చి అయితే ఇస్తాను, ఆశీర్వాదించు. సో మొత్తం యూత్ కమిటీ మెంబర్స్ మొత్తం ఉన్నారు చూడండి. మా అందరం అబ్బా టెంకాయలు అయితే బయట కొట్టిస్తాను అనమాట, అమ్మవారి కాడ కాదు కూడా. ఎగ్జిట్ పాయింట్లో టెంకాయలు అయితే కొట్టిస్తాను. సో దర్శనం అయితే బాగా జరిగింది, అంత బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే కోరుకున్నాను, అంతే ఇంకేం లేదు. నేనైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాను, దేవుడి దయ, అమ్మా నాన్న వల్ల దయ వల్ల. సో ఏ పెద్ద కోరికలు అయితే ఏం లేవు, ఇలా సాగిపోతే చాలు. 9:40 కల్లా స్టార్ట్ అయినా ఇంట్లో. ఇప్పుడు చూడండి కరెక్ట్గా 10:20 అయింది, హాఫ్ అన్ అవర్ మొత్తం దర్శనం అయిపోయి బయట అయితే వచ్చేసాం. సో చాలా మంది బ్యాక్ సైడ్ డోర్ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. 35 మినిట్స్లో అయిపోయిన దర్శనాన్ని కాంప్లికేట్ చేసుకుంటున్నాను అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చూడండి, ఈ సందులో కూడా మొత్తం అన్ని పెట్టి అయితే అమ్ముతున్నారు ఎక్కడికక్కడ. మొత్తం అద్దాలు, బొమ్మలు, ఎక్కడ చూసినా జనాలు. అబ్బా క్యూ లైన్ ఫ్రీగా ఉంది కానీ బయట అయితే ఎక్కువ వారు. సో బొమ్మలు ఎక్కడికక్కడ మొత్తం స్ట్రీట్ వెండర్స్ అనమాట. ఎక్కడ జాతరలు జరిగినా వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు అక్కడక్కడ సేల్స్ చేయడానికి. అయితే మామూలు కాస్ట్ ఉండదు, బార్గెనింగ్ చేయాలి. చెప్పిన దానికంటే సగం రేటుకి అయితే తక్కువ అయితే అప్పుడు వస్తుంది. అలా అలా కష్టపడి వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నా కానీ ఇంకా రిటర్న్ వెళ్ళాలంటే ఇబ్బంది అబ్బా. ఈ గుడి దగ్గర నుంచి ఇంకా టోల్గేట్ దగ్గర అయితే ఉంది. సో టోల్గేట్ దగ్గర బైక్ ఉంది. సో ఇంకా ఆడికి వెళ్ళి బైక్ తీసుకొని వెళ్ళాలంటే ఇంకా హాస్పిటల్ ఒక 20 మినిట్స్ పట్టేటట్టుంది. జనాలు మామూలు లేరు, క్యూ లైన్లో కంటే బయట ఎక్కువ ఉన్నారు. రోజు అట్లా కాదు, ఊపు. బేరం ఆడాలి, బేరం ఆడి తీసుకోండి. అదేనా? ఓ
చేతుల్లో కడతా నువ్వు. नहीं उतने थोड़े होता है।
10 రూపాయల కాదు, 10 రూపాయన
अरे पत्र कहाँ होगा? ये इधर रुपया, ये तो
10 రూపాయలు ఏమన్నా పేల ప్లాస్టిక్ కింద 10 రూపాయనా?
90 रुपया। पत्र का पत्र है।
చూడు అంతే. ఏదైనా పెద్ద వస్తువు అని అయితే బేరం ఆడచ్చు. చూడు నా నోట్లో పెడాల్సింది. ఊపు. ఏ చిన్న వస్తువు 20 20 20 రూపాయలు అన్నాడు. 10 రూపాయలు కొడుపా అంటే ఈడంట తమిళ వాళ్ళు ఉన్నారు చాలా మంది. 10 రూపాయలకి ఇలా అలా బేరం ఆడచ్చు. పెద్ద వస్తువు అయితే బేరం ఆడే తీసుకోండి బా, లేదంటే మోసం చేస్తారు. ఒంగోలు గిత్త మూవీలో కోడూరు జాతరలో కోలాటం ఉన్నది అని అయితే సాంగ్ ఉంటది. సో చూడండి ఏ విధంగా ఉండదు. ఈ పక్క కొలంబస్, రంగుల రథము, మొత్తం కారు, అంతా జాలీ జాలీగా జాలీ రైడ్స్ అనమాట మొత్తం. మామూలుగా లేదు. ఏదితా కొలంబస్ ఎక్కుతావా? అది ఎక్కుతావా? ఏది అదా? అది ఎక్కుతావా? ఇది వద్దా? ఇది వద్దా? కొలంబస్ వద్దా? వద్దా? ఏమే ఎందుకు వద్దు? అది
పైకి పోతాను.
పైకి పోతుందా? అది ఎక్కుతాం కొలంబస్ వద్దా? ఇదే అది ఎక్కుతావా? చూసావా, కొలంబస్ వద్దా అంటే భయపడుతుంది. కొలంబస్ ఎక్కడానికి కొలంగా స్టెప్స్ ఎక్కుతావమ్మా. కొలంబస్
ఆయన ఎవరు తెచ్చిందా చూడాలా?
సో టికెట్ అయితే 100 రూపీస్ అంట. దీనిపైన ఏమి మెన్షన్ లేదు, మెన్షన్ చేసి లేదు, కానీ 100 రూపీస్ అయితే తీసుకున్నారు. పర్ పర్సన్ 100 రూపీస్. So full అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఎక్కాలా, స్టెప్స్ మీద అయితే ఉన్నాం. హలో హలో, కోలం బస్ అయితే ఎక్కాం చూడండి. ఇంకా స్టార్ట్ చేయాలి. సో బాగా అందరూ రేంజ్లో ఉండాలా మొత్తం. మన ఏరియా బాగా స్ట్రాంగ్గా ఉండాలా. చూద్దాం ఎవరు స్ట్రాంగ్గా ఉంటారో, ఎవరు అరుస్తారు ఎవరు అరసరు. ఓ స్టార్ట్ అయింది.
రే ఎవర్రా మీరంతా?
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
ఏం లేదా, ఏం లేదురా. చా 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 ఊరికి అరిచినా ఏం లేదు. వరే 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 ఆపండి స్వామి, దిగండి. ఏది తాను మిస్ అయిపోయినావు, పొలం బస్ మిస్ అయిపోయినావు. ఏదైతే ఎక్కలేదో మళ్ళీ భయపడిందంట, నిద్రపోదనమాట. బాయ్. ఏయ్ సో 11 o'clock అవుతుంది, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మొత్తం ఆటోలు అనమాట. బయట పికప్ పాయింట్ పెట్టేశారు టోల్గేట్ దగ్గర. చూడు టోల్గేట్ ఏరియా. సో చూడండి కోడూరులో మొత్తం చాలా వరకు క్రౌడ్ తగ్గింది. 11 o'clock అవుతుంది కదా, నైట్ టైం అయితే చాలా తక్కువ ఫ్రీగా అయిపోయింది దర్శనము. అదే మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైం అయితే బాగా జనాలు ఉంటారు అనమాట. ఇంకా ఎక్కువ అంటే విలేజెస్ నుంచి వచ్చి ఉన్న వాళ్ళు అలా దూరంగా 10 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ చిట్టివేలు అలా వస్తూ ఉంటారు కాబట్టి డిస్టెన్స్ నుంచి, అందుకని క్రౌడ్ ఉంటుంది. ఈవినింగ్ టైం ఏంటంటే ఉత్త టౌన్లో వరకు వస్తారు, అందువల్ల ఫ్రీగా అయిపోయింది దర్శనం అయితే. వేతా హలో వ్యూవర్స్ అని పెట్టు, చెప్పు హలో వ్యూవర్స్. నువ్వు దీన్ని పిసికేసినావు అది చాలా.
ఇగో ఊపో, నువ్వు ఊపో, ఇగో ఊపో, ఊపో గట్టిగా.
మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ.
సాబ్, మీ కాలు నొక్తా సాబ్. ఇది ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్.
నేను కొట్టను. తప్పదా?